అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి, బాగుండాలని నేను చేస్తున్నాను. చేసి మీరు ఏం చేయాలంటే చూసుకొని చేసుకోవాలి. చేస్తే మీకు తెలిసి చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అందుకని నేను చేస్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైకులు ఇవ్వండి, పెద్దమ్మకి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, తప్పదు, అది చెయ్యాలి మరి మీరు. అందుకని చెప్పి ఇప్పుడు నువ్వు ఒలుతున్నావు ఏంటి పెద్దమ్మా అని అనుకుంటున్నారు కదా మీరు. ఈ పెద్ద పెద్ద జబ్బులకు కూడా పోవట్లేదమ్మా, కానీ దీనికి పోద్ది. నేను ఇప్పుడు పెట్టిందని కంపల్సరీ పోద్ది. పెద్ద పెద్ద కోట్ ఎంతంత డబ్బు ఖర్చు పెడుతున్నారు అయినా పోవట్లా. పోకోకుండా హాస్పిటల్ చుట్టూరు మన ప్యారం ఉన్నన్నాళ్ళు తిరగడమేనా అమ్మా, కనీసం తగ్గవా? అందుకని తగ్గించాలని నేను పెడుతున్నాను. ఇక మీ ఓపిక నేను చెప్పిన చేసింటే మీ ఓపిక హాస్పిటల్ అమ్మడి తిరిగే పెసత్తే లేకుండా చేద్దామని చాలా చాలా కష్టపడి చేస్తున్నాను. ఒకసారి మీరు నన్ను గమనించండి, పెద్దమ్మని మీ కడుపులో పెట్టుకోండి. ఇప్పుడు నేను ఒలిచినవన్నీ సరే నాటు గులాబీలు ఒలిచాను. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇక చూడు, చాలా ఎక్కడ మన ఒంట్లో ఏమన్నా పురుగున్నా బుట్టరున్నా, అంటే పురుగు అంటే ఏంటి, గజ్జిలాగా తామరలాగా పిల్లలకు వస్తూ ఉంటాయి, తలలో కూడా వస్తూ ఉంటాయి. ఎండాకాలం మొదలైంది ఇంకా ఎక్కువ అయిపోతాయి అనమాట. కనీసం వారానికి ఒకసారైనా సరే ఇది మెత్తగా నూరేసి ఆ నీళ్ళు కొంచెం పెట్టి నీళ్ళు వడపోసి వాళ్ళ గుడ్డలో వేసేసి వడపోసి పిల్లలకు కానీ పోసారు, తానం చేసినప్పుడు పోసారనుకో గజ్జి ఉండదు, తామర ఉండదు, దురద ఉండదు, అసలు ఏవి చిన్న చిన్న పురుగులు చెమటకాయలు ఏమి ఉండవు. హ్యాపీగా ఉండాలని ఉంటారని నేను పెడుతున్నాను. అది చూసుకొని నన్ను గమనించి నేను చేస్తున్నాను చూడండి, చూసుకుని రండి. గొండమ్మ గుప్పుడు తీసా, ఈ గుప్పుడు కూడా ఇందులోనే వేస్తాను. మనం తేగానే పువ్వే కాదు, ఆకే కాదు, ఏదైనా నేను చెప్తున్నాను కదా, ఇంకా నేను చెప్పలేదని మర్చిపోవద్దు. అన్నీ కడుక్కొని ముందు ఆరబెట్టుకోండి. ఇది చాలా బాధపడి హాస్పిటల్ తిరుగుతున్నా అన్నాను కదా, అది ఏంటంటే ఆ జబ్బు ఏంటో మీకు చెప్తాను. మా కంపల్సరీగా నేను చెప్పినవన్నీ వేసుకుంటే సోరియాసిస్ మొత్తం మాయమైపోద్ది అనమాట. నేను చెప్తున్న గ్యారంటీ. ఎన్ని రోజులు వాడాలా, ఎలా వాడాలా, ఏం చెయ్యాలో తర్వాత చెప్తాను. ఇప్పుడు మిర్చి పట్టుకొని వద్దాం రండి.
దీంట్లో తడి పొడి ఏమి ఉండదు. అందుకని ఏం చేయాలంటే ఒక చిన్న గ్లాసు నీళ్ళు తీసుకుని పక్కన పెట్టుకొని కొంచెం కొంచెం కొంచెం, ఎందుకంటే అన్నీ ఒకసారి వేసామనుకో నీళ్ళు తుల్లిపోతాయి, మెత్తబడదు. ఇది మనకు మెత్తగా రావాలి. అందుకని చెప్పి కొద్ది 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 నీళ్ళు వేస్తా ఆడండి. నేను ఇలాగ ఆడుతాను, మీరు చూడండి. ఉమా ఆడి తెచ్చాను, చూపిస్తాను చూడండి ఎంత మెత్తగా అయిందో ఒకసారి చూడరా మీరు. ఎంత మెత్తగా అయిందనమాట, సూపర్గా ఉంటుంది ఇది. ఇప్పుడు ఇందులో పంపేస్తాను. ఇదిగోండమ్మా, ఇదేంటంటే చందనం పొడి. చందనం చూడు వాసన ఎంత బాగా వస్తుందో మాకు, ఎందుకంటే మేము పక్కన ఉన్నాం కాబట్టి వస్తుంది. మీరు కూడా ఇలాంటిది మంచిదే ఒరిజినల్ అడిగితే ఒరిజినల్ ఇస్తారు, డూప్లికేట్ అడిగితే డూప్లికేటే ఇస్తారు. అలా కాకోకుండా మాకు మంచిది ఒరిజినల్ కావాలా అని ఆయుర్వేదం షాప్లోకి వెళ్ళి అడగండి, తెచ్చుకోండి, వాడుకోండి, జాగ్రత్త పెట్టుకోండి. ఇది నేను ఇప్పుడు వేస్తున్నాను. ఎందుకంటే పొళ్ళు వేసుకుంటే మనకు పెద్దగా పని చేయదు. చెక్క ఉంటుంది కదమ్మా, ఇలా చెక్క ఉంటుంది, మనం ఇలా ఇలా అరగ తీసుకుంటాం, నీళ్ళ చొక్కని పాల చొక్కని వేసి అరగ తీసుకుంటాం. ఆ చెక్కగా ఉండేలా ఉంటే మరీ మంచిది, చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు అవి సరిగ్గా అందరికాడ లేకనే ఈ పొళ్ళు వేసుకుంటాం, పొళ్ళు పెద్దగా పని చేయవు. ఇప్పుడు ఒక్క స్పూన్ కొబ్బరి నూనె వేస్తున్నాను చూడండి అమ్మా, ఒక్క స్పూన్ చాలు. ఇప్పుడు కలుపుదాం మనం. ఇది ఇలా కలుపుకునమ్మా, చూడు కలిపాను, చక్కగా మెత్తగా అయింది చూడండి ఒకసారి. ఇది ఇక్కడ పెట్టుకొని ఏం చేయాలంటే మనం ఎలా తయారు చేసామో నేనేం చెప్పానో అవన్నీ మీరు చేయాలని కోరుకుంటున్నాను. శుభ్రంగా రాసుకునేటప్పుడు ప్రతి చేతికి ప్రతి ఈయనకి ఎక్కడ మీకు దురదలా పుట్టినా సరే రాసుకోవచ్చు, ఏమవుతుంది దురదలా ఉన్నా కూడా రాసుకోవచ్చు. ప్రతిదీ కూడా మీ ఒంటి మొత్తానికి రాసుకున్నా కూడా పర్వాలేదు. అయిపోయిన తర్వాత ఒక అరగంట ఉంచుకున్నాక అరగంటకి అది పొక్కులాగా అంటే ఇవి ఎండిపోయి పొక్కులాగా వచ్చేస్తుంది. అప్పుడు ఏం చేస్తారంటే కొంచెం నీళ్ళ చొక్కలు వేసి ఇలాగ కానీ శుభ్రంగా ఒళ్ళు కడుక్కోండి. ఒళ్ళు కడుక్కుంటే స్నానం చేసేసుకోండి. ఎక్కడైతే ఏ ఒంట్లోని ఎక్కడైతే సోరియాసిస్ ఉన్నదో అక్కడ రాసేసుకోండి. రాసుకుంటే శుభ్రంగా మనం ఎప్పుడులాగే వస్తుంది అనమాట. ఏడికి పోదు గులాబీ రేఖలకి దీనికి పోకపోతే పెద్దమ్మకి మీరు మంచి లైకులు ఇవ్వండి.